Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈ రోజైతే మనం పసుపు ఏ టైంలో హార్వెస్ట్ చేయాలి, అలానే ఎంత పసుపు వచ్చింది, నేను ఎందులో పెట్టాను అనేది అయితే మీకు చూపిస్తానండి. ఈ ఇయర్ అయితే పసుపు మీకు చూపిస్తాను. ఇంతకుముందు అయితే నేను గ్రో బ్యాగ్లో పెంచాను కదండి. ఇప్పుడైతే చూడండి, నేను ట్రైస్లో అయితే పెట్టాను, ఎక్కువ మట్టి కూడా పెట్టలేదు. ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువనే నేను వేసానని చెప్పాలి. ఇవి మనం ఏ టైంలో హార్వెస్ట్ చేసుకోవాలి అంటే అండి, పసుపు ఆకులన్నీ చూసారు కదా ఎలా డ్రై అయిపోయాయో, అలా డ్రై అయిపోతాయండి. అవి ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా డ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే మనం తీసేసుకోవడమే. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ అది ఇవ్వకూడదండి. ఒక వన్ వీక్ ముందు నుంచి కూడా మనం వాటర్ ఇవ్వడం ఆపేయాలి. అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడు పసుపు అయితే బాగా వస్తుంది. ఇలా డ్రై అయిపోయిన ఆకులన్నీ మనం తీసేసుకోవడమే. ఈ ఆకుల్ని మనం కిచెన్ వేస్ట్లో కూడా వేసుకోవచ్చండి, మొక్కలు కూడా మంచిదే. పసుపులో కూడా దుంపలు రెండు రకాలుగా వస్తాయండి. వాటిలో ఎయిర్ బబుల్స్ టైప్లో వస్తాయి, ఎయిర్ దుంపల కింద వస్తాయండి. అవి అయితే పసుపు కాదు. నేను ఇంతకీ ఎందులో పెట్టానో చెప్పనండి. కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్లో పెట్టానండి. ఇది అసలు వస్తాయా రావా అని అయితేని. ఇంతకుముందు అయితే మనకి లీఫ్ కంపోస్ట్లో పెట్టానండి, అప్పుడు చాలా బాగా అయితే వచ్చాయి. ఇప్పుడు అసలు ఎంత వచ్చాయో చూడండి. ఇది కిచెన్ వేస్ట్లోను కిచెన్ వేస్ట్లో కూడా బాగానే వచ్చాయి. చూద్దాము చూడండి. పసుపుకి అయితే మనం ఎక్కువ వాటరింగ్ అయితే చేయకూడదండి పెంచుకునేటప్పుడు. అలాగని పసుపు దుంపల్ని మట్టి లోపలికి మరీ లోపలికి అయితే పెట్టకూడదు. పసుపు ఎప్పుడు కూడా కొంచెం పైకి ఉండేలా పెట్టుకోవాలి, అప్పుడే బాగా పసుపు తయారవుతుందండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను, ఆ వీడియో చూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనం ఏ టైంలో హార్వెస్ట్ చేస్తే బాగుంటుందంటే ఈ విధంగా డ్రై అయిపోయినప్పుడు మట్టి మొత్తం పొడిబారిపోతుంది కదండి, అప్పుడైతే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. చాలా చక్కగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. సేమ్ చూసారు కదా, ఈ విధంగానే లోతు ఎక్కువ ఉన్న కంటైనర్ కంటైనర్స్లో కంటే కొంచెం పైకే పెట్టుకుంటే బెటర్ అండి. మరీ లోతు ఏమీ అవసరం లేదండి పసుపుగా అయితేను.
మనకి డ్రై అయిపోయిన తర్వాత అయితే తవ్వుకోవడానికి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంట్లో మనం పసుపు అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఇయర్ అయితే నేను తక్కువ పెట్టాను. ఆర్గానిక్గా పండించుకున్న పసుపు అయితే చక్కగా వాడుకోవడానికి బాగుంటుంది. అవి ఎయిర్ దుంపలంటే అవి పసుపు దుంపలు అయితే కావు. పసుపులో చాలామందికి అయితే ఎక్కువ ఎక్కువ దుంపలు అయితే వచ్చేస్తుంటాయి. కొంచెం వాటర్ ఎక్కువైనా సరే అలా దుంపల కింద అయితే ఎక్కువ వచ్చేస్తాయి. పసుపు అయితే తక్కువగా ఉంటుంది. చిన్న దాంట్లో పెట్టినా కానీ మనకి పసుపు అయితే చాలా బాగా వచ్చిందని చెప్పాలి. మనం ఇంట్లో మనకు సరిపడా పెంచుకోవాలనుకుంటే ఒక రెండు మూడు టబ్బుల్లో కానీ పెంచుకున్నాం అనుకోండి, మన ఇంటిలో ఇంట్లోకి సరిపడా అయితే వస్తాయి. చూసారు కదా పసుపు అయితే ఇదండి. వీటిని ఎలా మనం బాయిల్ చేయాలి, పసుపు ఎలా తీసుకోవాలనేది అయితే మనం వీడియోలో ఉంది చూడొచ్చు. చూసారు కదా హార్వెస్ట్ అయితే ఎంత వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.